Tirupati లో పనిచేస్తున్న టిటిడి ఉద్యోగులు, కార్మికులు ఆలోచించాలని, రానున్న ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థికి ఓటు వేసి గెలిపించాలని జనసేన పార్టీ నగరాధ్యక్షులు రాజారెడ్డి కోరారు. మంగళవారం సాయంత్రం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ Tirupati నాయకులు టిటిడి ఉద్యోగులకు 8 కిలోమీటర్ల దూరంలో ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ప్రస్తుతం 40 కిలోమీటర్ల దూరంలో మంజూరు చేస్తామని చెప్పి మోసం చేస్తున్నారని గుర్తు చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి 2019లో ఇచ్చిన హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదని ఆయన విమర్శించారు. మళ్లీ అదే మోసపూరిత మాటలతో ప్రజల దగ్గరికి వస్తున్నారని, ప్రజలు దీనిని గుర్తించి రాబోయే ఎన్నికల్లో సంకీర్ణ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ఆయన అభ్యర్థించారు. Tirupati లో ఓ ప్రైవేటు హోటల్ యజమానికి మద్దతుగా యూనివర్సిటీలోని చెట్లు నరికివేసి రోడ్లు విస్తారం చేసేందుకు కృషి చేశారని విమర్శించారు. అటవీ కార్మికులు, అంగన్వాడీ కార్మికులు జాగ్రత్తగా ఆలోచించి ఎన్నికల్లో ఓటు వేయాల్సిన అవసరముందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
టిటిడి ఎంప్లాయీస్కి ఇంటి జాగాలు ఇస్తానని చెప్పని Tirupati నుంచి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న చోట టిటిడి ఎంప్లాయీస్కి ఇంటి జాగాలు ఇస్తానన్నారు. ఈరోజు Tirupati నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఒక అడవి ప్రాంతంలో టిటిడి ఎంప్లాయీస్కి ఇళ్ళ పట్టాలన్నారు. అదేవిధంగా ప్రశాంతంగా ఉన్నటువంటి యూనివర్సిటీ రోడ్లు వేసి చెట్లన్నీ నరికేసి ఒక ప్రైవేటు హోటల్కి కుమ్మక్కై ఆ ప్రైవేటు హోటల్కి రోడ్డు వేయాలని చెప్పి ఆ ప్రైవేటు హోటల్ పైన ఉన్నంత ప్రేమ అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ పైన కానీ విద్యార్థుల పైన కానీ ఏ ఒక్కరి పైన లేదు. అఖిలపక్ష పార్టీలు అన్నీ కలిసి పోరాటాలు చేసి వినతి పత్రాలు ఇచ్చి విద్యార్థులు రోడ్లోకి వస్తే ఆ రోడ్డును ఆపినారు.